అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని ఎంపీ bandi sanjay ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాడన్నారు కరీంనగర్ మేయర్ సునీల్ రావు. ఓడిపోయిన బాధలో ఎంపీ bandi sanjay పిచ్చి పట్టినట్లుగా మాట్లాడుతున్నారని, ఆయన మాట్లాడే మాటలు ఆయనకు అర్థమవుతున్నాయో లేదో మాకు అర్థం కావడం లేదన్నారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన మేయర్ సునీల్ రావు bandi sanjay చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మా ప్రజా ప్రతినిధులు ప్రలోభాలకు లొంగకపోవడంతోనే bandi sanjay ఇప్పుడు మా పాలక వర్గం అవినీతి ఆరోపణ చేశారన్నారు. మా పాలక వర్గంపై bandi sanjay చేసిన ఆరోపణ రుజువు చేస్తే మేయర్ పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. రుజువు చేయలేకపోతే bandi sanjay మా పాలక వర్గానికి బహిరంగ క్షమాపణ చెప్పి ఎంపీ పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పైసలు లేక పుస్తలు అమ్ముకున్న అన్న నీవు మొన్న జరిగిన ఎన్నికల్లో యాభై కోట్లు ఎలా ఖర్చు పెట్టావని ప్రశ్నించారు.
మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత బీజేపీ నాయకులు bandi sanjay గారు మరి అసహనంతో బాధతోటి ఓడించిన ప్రజలు ఓడించినన్ని ప్రజల మీద కోపంతో మరి వారు ఎప్పుడు ఎప్పుడు తక్కువ చేసిన ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో లేకపోవడం, మరి ముఖ్యంగా కరీంనగర్ నగరంలో మరి వారి ఓట్లు రాకపోవడంతో దిక్కుతోచక పిచ్చెక్కి మేయర్ మీద కార్పొరేటర్ల మీద మరి ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే bandi sanjay గారికి ఎప్పుడు ప్రజలను మోసగించడం అలవాటు, బండి సంజయ్కి ప్రజలను రెచ్చగొట్టడం అలవాటు, పబ్బం గడుపుకోవడం అలవాటు. అవేవి కూడా మొన్నటి ఎన్నికల్లో నడవలేదు. కరీంనగర్ నగరంలో మా గౌరవ కార్పొరేటర్సు, మా టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మేము అందరం ఐకమత్యంతో పనిచేసి మరి మా brs party అభ్యర్థి గంగుల కమలాకర్ గారిని గెలిపించుకోవడం జరిగింది. దానితోటి మరి ఆయన ఈరోజు అసహనంతో మాట్లాడుతూ ఉన్నాడు. ముఖ్యంగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల మీద, కరీంనగరు కరీంనగర్తో పాటు ఇతర స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరి మీద కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను అవమానపరుస్తూ ఉన్నాడు. దీనికి మరి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రతిఘటించాల్సిన అవసరం ఉన్నది. ప్రజల ఓట్లతోటి ఎన్నుకోబడ్డాడు ఆయనే, ప్రజల ఓట్లతోటి ఎన్నుకోబడ్డది మేము. ప్రజాసేవలో ఆయన లేడు, కానీ మేము ఉన్నాం ప్రజాసేవలో. ఎవరో నలుగురు గుట్కా వ్యాపారులు వెంబడేసుకొని ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడి గుట్కా అమ్ముకొని కోట్లాది రూపాయలు సంపాదించుకున్నటువంటి ముగ్గురు నలుగురు నాయకులు వెంబడేసుకొని వాళ్ళతో నువ్వు ప్రెస్ మీట్ పెట్టించి వాళ్ళని నువ్వు వెంబడేసుకొని ఎన్నికల్లో తిరిగితే నువ్వు గెలుస్తావనుకోవడం చాలా భ్రమ. మరి అటువంటి వాళ్ళని వెంబడించుకొని యాభై కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టి ప్రజలతోటి తిరస్కరించబడ్డ వ్యక్తి నువ్వు bandi sanjay గారు. మమ్మల్ని అనే అర్హత నీకు లేదు. నగరపాలక సంస్థ మీద ఈరోజు నేను సవాలు విసురుతున్నా ధైర్యంగా. ఈరోజు నా సవాల్ని దమ్ముంటే నా సవాలు స్వీకరించాలి bandi sanjay గారు. నేను మీరైతే నిన్న ఆరోపణ చేసినారు ద్విచక్ర వాహనాలతోటి పనులు చేసి బిల్లులు తీసుకున్నారు, పన్నెండు లక్షల రూపాయలు బిల్లులు తీసుకున్నారు ద్విచక్ర వాహనాలు పెట్టి అని మీరు ప్రకటించారు. నేను ఒకటే సవాల్ చేస్తున్నా, ఎక్కడైనా ఎక్కడ ఒక్క రూపాయి ద్విచక్ర వాహనాలు పెట్టి మరి ఏదైనా పనులు చేసి మీరు అన్నట్టుగా బిల్లులు చెల్లించినట్టయితే, బిల్లులు తీసుకున్నట్టయితే నేను నా మేయర్ పదవికి రాజీనామాకు సిద్ధంగా ఉన్నా. నీకు దమ్ముంటే నువ్వు నిరూపించకపోతే తెల్లారే మరి ప్రజలకు క్షమాపణ చెప్పు, లేకపోతే పదవికి రాజీనామా చెయ్యి.